Vivaha Channel matrimony phone మరియు వాట్సాప్ సంప్రదింపు సమయాలు: ఉదయం పది ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు ముప్పై నిమిషాల వరకు మాత్రమే మీరు సంప్రదింపులు చేయవలసి ఉంటుంది. వాట్సాప్ సమయం: వాట్సాప్ ద్వారా వచ్చే సమాచారానికి స్పందన రాత్రి తొమ్మిది గంటల వరకు మాత్రమే ఉంటుంది. కాపు కుల వధూవరుల పరిచయ వేదిక రిజిస్ట్రేషన్ రుసుము: వివాహ పరిచయ వేదిక రుసుము ఐదు వందల రూపాయలు మాత్రమే. ప్రయోజనాలు: వాట్సాప్ గ్రూప్ ద్వారా సంబంధం కుదర్చటం, యూట్యూబ్ ఛానల్ ద్వారా వివాహ ప్రకటన, వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేయటం, నచ్చిన వారితో స్వయంగా కలిపి వివాహ సంబంధం మాట్లాడించడం వంటివి ప్రయోజనాలుగా ఉంటాయి. రిజిస్ట్రేషన్ కాల నిర్ణయం: వివాహ పరిచయ వేదిక రుసుము ఐదు వందల రూపాయలు. కాల నిర్ణయం రెండు వేల ఇరవై ఐదు జూలై ఆరవ తారీఖున ప్రారంభమై జూలై పదహారవ తారీఖుతో ముగుస్తుంది. ఒక నెల రోజుల పాటు వాట్సాప్ గ్రూప్, ఒక నెల రోజుల పాటు యూట్యూబ్ ఛానల్లో వివాహ ప్రకటన, ఒక నెల రోజుల సమయంలో నచ్చిన వారితో కలిపి వారితో మాట్లాడించి వివాహ సంబంధం కుదర్చటం. వివాహ ప్రకటన వద్దు అనుకునే వారి కోసం వివాహ పరిచయ వేదిక రుసుము ఐదు వందల రూపాయలు చెల్లించినప్పటికీ వారికి నిబంధనలు ఈ విధంగా ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదు జూలై ఆరవ తారీఖున ప్రారంభమై జూలై పదహారవ తారీఖుతో వారికి కూడా ముగుస్తుంది. ఒక నెల రోజుల పాటు వాట్సాప్ గ్రూపులో వారు ఉంటారు. ఒక నెల రోజుల పాటు యూట్యూబ్ ఛానల్ వివాహ ప్రకటన అనేది మాత్రమే ఉండదు. ఒక నెల రోజుల సమయంలో వారికి నచ్చిన వారితో కలిపి వివాహ సంబంధం కుదిర్చే ఏర్పాటు Vivaha Channel చేస్తుంది. కాపు వధూవరుల వివాహ పరిచయ వేదికలో ఎవరెవరు పాల్గొనవచ్చును? వివాహ పరిచయ వేదికలో ఆంధ్ర, తెలంగాణ రాష్ట్ర వారసులందరూ కూడా పాల్గొనవచ్చును. వయసు నిర్ణయం: మహిళలకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు, పురుషులకు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల వరకు ఉంది. కాపు కుల వధూవరుల వివాహ పరిచయ వేదికకి రిజిస్ట్రేషన్ అమౌంట్ను ఎలా పే చేయాలి? వివాహ పరిచయ వేదికలో పాల్గొనే ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలకు చెందిన వధూవరులంతా ఫోన్పే యాప్ లేదా గూగుల్ పే యాప్ ద్వారా double seven zero two six nine double four zero eight customer care WhatsApp నంబర్కి పే చేయాలి. పే చేసిన స్క్రీన్ షాట్ రసీదు double seven zero two six nine double four zero eight వాట్సాప్కు పంపాలి. కాపు కుల వధూవరుల వివాహ పరిచయ వేదిక రిజిస్ట్రేషన్ అమౌంట్కు సంబంధించిన ప్రశ్న: వివాహ పరిచయ వేదికలో పాల్గొనే ఆంధ్ర, తెలంగాణ రాష్ట్ర వధూవరులంతా double seven zero two six nine double four zero eight నంబర్కి మాత్రమే రిజిస్ట్రేషన్ రుసుము చెల్లించాలి. ఒకసారి చెల్లించిన రుసుము తిరిగి చెల్లించబడదు.
Vivaha Channel సర్వీసు వినియోగించుకోవాల్సి ఉంటుంది. కాపు కుల వధూవరుల వివాహ పరిచయ వేదికలో పాల్గొనే రిజిస్ట్రేషన్ అమౌంట్ కోసం క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి పే చేయండి. Vivaha Channel యొక్క వివాహ ప్రకటన. ఈ ప్రకటనలో పాల్గొనే ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలకు చెందిన కాపు కుల వధూవరులంతా కూడా Vivaha Channel అనే బ్యాంకింగ్ పేరు వస్తుంది. ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయగానే బ్యాంకింగ్ పేరు Vivaha Channel అని వస్తుంది. మీరు ఐదు వందల రూపాయలను పే చేసి ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన వెంటనే మీరు double seven zero two six nine double four zero eight WhatsApp నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపండి. ముఖ్యంగా కాపు కుల వధూవరుల పరిచయ వేదికలో పాల్గొనే కాపు కులానికి చెందిన వారంతా ఈ విషయాన్ని మీరు గుర్తించుకోవాలి. ఈ కాపు కుల వధూవరుల వివాహ పరిచయ వేదికలో పాల్గొనే ఆంధ్ర, తెలంగాణ రాష్ట్ర వధూవరులందరూ వివాహ ఛానల్ని తప్పనిసరిగా యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలానే పక్కనే ఉండే బెల్ ఆకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ అనే ఆప్షన్ మీద యాక్టివేట్ చేసుకోవాలి. మీకున్న అనుమానాలను నివృత్తి చేసుకునేందుకు double seven zero two six nine double four zero eight వాట్సాప్కు వెంటనే కనెక్ట్ కండి. వివాహ సంబంధం కోసం మంచి ఫోటోలను పంపండి. Vivaha Channel ద్వారా మంచి వివాహ సంబంధం కుదుర్చుకోండి. కాపు కుల వధూవరుల వివాహ పరిచయ వేదిక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి.